అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. అలాగనే వినుము గోవిందా.
వింటున్నాను స్వామి, తెలపండి ప్రాణేశ్వర.
తనలో తత్వము తెలియ తానే బ్రహ్మము భవను. తనలో తత్వము తెలియ తానే బ్రహ్మము భవను. నిన్ను నీవు తలచి, నిన్ను నీవు తలచి మేను లయమును గన్న, మేను లయమును గన్న అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. వింటున్నావా గోవిందా?
అలాగనే వింటున్నాను స్వామి, తెలపండి ప్రాణేశ్వర.
తానే బ్రహ్మము వినుము, నేనే బ్రహ్మము గనుము. తానే బ్రహ్మము వినుము, నేనే బ్రహ్మము గనుము. హంసోకమును గన్న, హంసోకమును గన్న విశ్వ సృష్టికెల్ల, విశ్వ సృష్టికెల్ల అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. వింటున్నావా గోవిందా?
అలాగనే వింటున్నాను స్వామి, తెలపండి ప్రాణేశ్వర.
అఖిలాండమంతటను అంటి జంటగాయున్న, అఖిలాండమంతటను అంటి జంటగాయున్న ఆధారమైనట్టి, ఆధారమైనట్టి తారకంబును గన్న, తారకంబును గన్న అంత బ్రహ్మమేగా.
ఈ జగమంతా తానే బ్రహ్మమేగా, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. పంచభూతములందు ఆత్మస్వరూపమై, పంచభూతములందు ఆత్మస్వరూపమై, పంచాక్షరి మంత్ర, పంచాక్షరి మంత్ర పరమాత్మమును గన్న, పరమాత్మమును గన్న అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. వింటున్నావా గోవిందా?
వింటున్నాను స్వామి.
యోగమూలకు మీటి రాజయోగమీ మిన్న, యోగమూలకు మీటి రాజయోగమీ మిన్న, భాగ్య విద్యను బాసి, భాగ్య విద్యను బాసి, బ్రహ్మ విద్యను కన్న, బ్రహ్మ విద్యను కన్న అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. కంది మల్లయ్యలో కారణమయ్యున్న, కంది మల్లయ్యలో కారణమయ్యున్న, విఖ్యాతి అయినటి వీరాబ్రహ్మముగన్న, విఖ్యాతి అయినటి వీరాబ్రహ్మముగన్న అంత బ్రహ్మమేగా.
ఈ జగమంతా తాడే బ్రహ్మమేగా, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా.
స్వామి ప్రాణేశ్వర, నీ వేదామృతగానము విని నా మనసు ఎంతో ఆనంద పరవశమైనది స్వామి.
దేవి, దేవి గోవింద, విన్నంత మాత్రమున ప్రయోజనము లేదు దేవి.
ప్రాణేశ్వర,
విని ఆచరించు వారి ధనులు సుమా. నీకు ముఖ్యముగా తెలపవలసిన ముఖ్యాంశము ఒకటున్నది దేవి.
అదేమిటో తెలపండి స్వామి.
దేవి గోవింద, ఆ సర్వేశ్వరుని కృపచేత మహాబలిపురము, కుంభకోణము, రామేశ్వరము, శ్రీరంగము, హంపి, కాశీ, గయ, ప్రయాగ, ద్రాక్షారామము మొదలగు గాగల పుణ్యక్షేత్రములు దర్శించి అందున్న పుణ్యమూర్తులను సేవించి పుణ్యన తంబులు మునిగితిమి కదా దేవి.
ప్రాణేశ్వర, అవును స్వామి.
దేవి గోవింద, తత్ఫలితంబున సిద్ధలింగయ్య, శివరామయ్య, ఓంకారయ్య, గోవిందయ్య, శివకోటయ్య, పోతులూరయ్య, వీర నారాయణమ్మలను సంతానము పరిస్థితిమి కదా దేవి.
ప్రాణేశ్వర, అవును స్వామి.
వారికి విద్యాబుద్ధులు గరిపి వివాహములు కూడా చేసితిమి. ఇక మన బాధ్యతలు తీరినవి. ఇక మనము ఏకాంతముగా నుండుటకై భక్తులు ఏర్పాటుగా పంపబడిన మఠమందు చేరి సదా దైవ చింతన చేయొచ్చు, అభిత అభ్యాంగతులను ఆదరించచ్చు, మఠమునకు వచ్చు పోవు భక్త బృందములతో సద్గోష్ఠులు జరుపుచు భక్తి జ్ఞాన వైరాగ్యములు తెలుపుచు వారి జన్మ తరింపు చేసి మన జన్మ కూడా తరింపు చేసుకుందాము.
అలాగనే స్వామి, ధనురాలను ప్రాణేశ్వర.
అలాగనే దేవి.
నాటికి నాదుని సేవ, ఈ నాటికి ముక్తికి మ్రోవా, నాటికి నాదుని సేవ. కాతుని పదములు కడిగిన జలము, కాతుని పదములు కడిగిన జలము, పది కిరణములే శివ శరణములే.
పది కిరణములే శివ శరణములే, నేటికి ప్రత్యక్ష దైవము గలడే, నేటికి ప్రత్యక్ష దైవము గలడే, నాటికి నాదుని సేవ, ఏ నాటికి ముక్తికి బ్రోవా, నాటికి నాదుని సేవ. పది భుజికిచిన శేషాకారము, పది భుజికిచిన శేషాకారము, పది బల పాలిట మధురామృతము, పది బల పాలిట మధురామృతము, నేటికి ప్రత్యక్ష దైవము గలడే, నేటికి ప్రత్యక్ష దైవము గలడే, నాటికి నాదుని సేవ, ఏ నాటికి ముక్తికి బ్రోవా, నాటికి నాదుని సేవ. సేవా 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 సేవా.
దేవి గోవింద,
స్వామి ప్రాణేశ్వర,
పూజా సమయమునకు ఆసన్నమైనది. రమ్ము దేవి వెళదము.
మహాప్రసాదము స్వామి ధనురాలుడు ప్రాణేశ్వర.
దీర్ఘాయుస్సు దేవి, నీకు శుభం బగుగాక.
చూడండి, ఇక్కడున్న భక్తాదులందరికీ మా వినపము. ఇక్కడ శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి పూజా సమయమునందు ఈ మహామంగళారతి ఏంది సభలోకి వస్తున్నది. ఈ మహామంగళారతి ఏంది మేము డబ్బులు మేము వాడుకోమండి. సంవత్సరానికి ఒక్కసారి గడప దగ్గర ఉన్న కందమలైపల్లికి వెళ్ళి స్వాముల వారికి అభిషేకములు చేపిస్తున్నాము. కాబట్టి మరి భక్తాదులు మీకు తోచిన కానుకలు మహామంగళారతి వేసి భగవంతుని కృపకు ప్రార్థనవుతారని మరి మరి కోరుకుంటున్నామండి. అదే విధముగా మా ఇష్టింగికారులు మా అడ్రస్లు కూడా మహామంగళారతి వస్తున్నవి. కావలసిన వారు తీసుకోవాలని మరి మరి కోరుకుంటున్నామండి.
దేవా దేవా హే మాధవ మహిమా భూనా ముని జన భూజిత పుణ్య శరణ మాధవ మహిమా భూనా ముని జన భూజిత పుణ్య శరణ మాధవ. వనమాలి వైకుంఠ నివాస, వనమాలి వైకుంఠ నివాస, భక్త జనోదార భవభయకార. వనమాలి వైకుంఠ నివాస, భక్త జనోదార భవభయకార, దినజన మందారి దానవ సంహారి. దేవా దినజన మందారి దానవ సంహారి, దినజన మందారి దానవ సంహారి, సంహారి కురవైరి సంహారి కురవైరి కాపాడు శ్రీహరి మాధవ మహిమాభూన ముని జనభూజిత పుణ్య శరణ మాధవ. మోహన మురళి గాన విహారి, మోహన మురళి గాన విహారి, గిరధరి గోపాల.
గోపీలోల దేవకి నందన. దేవకి నందన దైతకులహరణ దేవకి నందన.